అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి. ఒక ప్రజాస్వామ్యవాదిగా ఇవాళ నేను చెప్పే విషయం ఏంటంటే ఫైనాన్స్ విషయం చెప్తున్నాం. ఇది అంటే ఫైనాన్స్ విషయం అంటే ఎన్నో సంవత్సరాలు ఎన్నో ఏళ్ళుగా నలుగుతూనే ఉంది. అంటే 3 రూపాయలు వడ్డీ, 6 రూపాయలు, 10 రూపాయలు, ఆఖరికి 20 రూపాయలు వడ్డీ కూడా చేసిన ఉన్నారు. దాని మీద కూడా ఇది ఉంది. కానీ ఇప్పుడు సరికొత్తగా ఈ 3 రూపాయలు 20 రూపాయలు వడ్డీలు కాకుండా దీంతో సాగకుండా కొంతమంది ఏం చేస్తారంటే గత 15 సంవత్సరాలు బట్టి ఇది జరుగుతూనే ఉంది. ఎప్పటికప్పుడు నేనైతే ఒక 10 సంవత్సరాలు బట్టి ఎదుర్కొంటానే ఉన్నాను ఎక్కడికక్కడ. అది ఎలా అంటే సరికొత్త ఫైనాన్స్ రూపం ఏంటంటే ఫైనాన్స్ సిండికేట్లో ఏర్పడి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 2 లక్షలు అప్పు కావాలంటే ఈ గతంలో నోటు మీద లేకపోతే ఏదో దాని మీద ఇచ్చేవారు. ఇవాళ 2 లక్షల నుంచి అప్పు 1 లక్ష కావాలన్నా 2 లక్షలు కావాలన్నా సరే మీ ఆస్తి ఏమైనా ఉందా, స్థలం ఉందా, ఇల్లు ఉందా, లేకపోతే పొలం ఉందా అని అడుగుతున్నారు. ఆ బడ్జెట్ని బట్టి మాట ఇష్టమైతే మీకు పొలం అది ఉంటే ఇల్లు ఉన్నా స్థలం ఉన్నా ఏదైనా సరే 2 రూపాయలు ఇంట్రెస్ట్ అని చెప్తున్నారు. 2 రూపాయలు ఇంట్రెస్ట్ కానీ మాకు రాయాలని చెప్తున్నారు. అది ఎలా అని చెప్పి ఒక మాదిరిగా ఇంచుమించు రోడ్డు మీద తిరిగే వాడికైతే ఇందులో కొన్ని లిస్టులు అర్థమవుతాయి. చదువుకున్న వాళ్ళకి కానీ చదువుకున్న వాళ్ళకి కూడా చాలా వరకు తెలియదు మాకు తెలిసి. ఇది రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో అవనం చేస్తే కానీ తెలదు. దాంట్లో ఉన్న కొంచెం ఇబ్బంది ఏంటంటే వీళ్ళు రాయడం అంటే మామూలుగా కాగితాలు తీసుకుని రాసుకుంటారేమో అనుకుంటారు చాలామంది. ఆ రాయడంలో కూడా కొంత ఇది ఉంది. అది ఎలా అంటే ఈ రాయడంలో మీరు ఎక్కడైనా సరే మీ అప్పు తీసుకుంటే ఎవరికైనా 2 లక్షలు కానీ 5 లక్షలు కానీ ఏమైనా తీసుకుంటే మీ ఆస్తిని తనఖా రూపంలో చెయ్యాలి, తనఖా చెయ్యాలి తప్పించి ఇంకే రూపంలో చేయకూడదు. ఆ మిగతా 3 రూపాయల్లో ఏంటంటే అది 1 జీపీ, 2 పవర్, 3 సేల్ఈడి. ఈ మూడాటి మీద ఏదో ఒకటి చేయించుకుంటున్నారు ఈ ఫైనాన్స్ డబ్బు ఇచ్చేవాళ్ళు. ఈ మూడాటిని ఇచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, కొన్నాళ్ళకు అదే సైట్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. అది ఇల్లు అయితే ఏం చేస్తున్నారంటే ఈ పవర్ ఈ సేల్ లీడర్ జీపే చేసుకొని ఇల్లు అయితే ఏం చేస్తున్నారంటే ఇంట్లో ఉన్న యజమాని ఖాళీ చేయించి మా సిండికేట్ ఒప్పుకుంటలేదు, మీరు తక్షణం ఏం చేయాలంటే మాకు రాయాలి, ఇల్లు మీరు రాయాలి, ఇల్లు మాకు స్వాధీనం చేసి ఇవ్వాలి. అంటే మీ ఇంట్లో అద్దె ఇంట్లోకి వెళ్ళిపోవాలి, ఇల్లు మాకు స్వాధీనం చేయాలంటే కొంతమంది ఇల్లు కూడా స్వాధీనం చేసి అప్పు తీసుకుని ఇల్లు స్వాధీనం చేసి ఇల్లు ఖాళీ చేసి ఇంట్లో ఉన్న వ్యక్తి వేరే అద్దెంట్లో కూడా వెళ్ళిపోవడం జరిగిపోతుంది. అదే పొలం విషయానికి వస్తే ఏం చేస్తున్నారంటే పొలం రాయించుకొని అది మళ్ళీ పొలాన్ని మళ్ళీ కౌలు వీళ్ళే చేసుకునేలా పొలం స్వాధీనం అంటే లోకల్గా ఎవరికోరికి ఇంకోరికి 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 కౌలుకి ఇస్తూ ఉంటారు వీళ్ళు. ఆ కౌలుకి ఇచ్చేవాళ్ళు మానిపించి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ పేరుని సరికొత్తగా పొలం ఇచ్చి చేసుకుంటున్నారు. దీనివల్ల ఇబ్బంది ఏంటంటే కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ అప్పు తీసుకున్న వ్యక్తి నేను తీసుకున్న డబ్బులు వడ్డీ ఇస్తానని చెప్పి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఆ కొన్ని రోజులు అలాగే ఇలా ఇలా మాట్లాడి తర్వాత ఏం చేస్తున్నారంటే ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ ఆస్తి మాకు ఎప్పుడు అమ్మేసావు కదా అంటున్నారు.
అమ్మేత్తం ఏంటండి, నేను ఆల్రెడీ అప్పు తీసుకున్నా అంటే అప్పు కాదు, నువ్వు రాస్తావు. ఈ మూడు చేస్తాం. ఏ మూడు? జీపీ, పవరు, సేల్యూడి. ఈ మూడు వాటిలో ఏది చేసినా సరే ఈ ఆస్తి నీకు దక్కదు. ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు అమ్మేసినట్టే ఉంటుంది. కానీ నువ్వు తీసుకున్నది అప్పే నువ్వు ఒరిజినల్గా, కానీ సిండికేట్లో మోసం లాగా జరుగుతుంది. ఒక సామాన్య మానవుడు ఇలా రైతులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా చాలామంది అలా వదిలేసిన సందర్భాలు ఉన్నాయి. అలా మా దగ్గరికి ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం కూడా వచ్చిన కేసులో నేనైతే 2 కేసులు చేశాను. పెద్దాపురం ఒకటి, జగ్గంపేట ఒకటి చేశాను. ఒక ఇల్లు పెద్దాపురం, ఒక ఇల్లు హౌస్ దర్గా సెంటర్ యువతల. అది అప్పు తీసుకొని ఇవ్వకపోతే నేను దగ్గరుండి ఈ మానవ హక్కుల సంఘం తరఫున ప్రజాస్వామ్యవాదిగా నా దగ్గరికి వస్తే నేను ఆ రెండిళ్ళు కూడా తీసుకున్న అప్పు వడ్డీ రెండు సక్రమం చేసి రెండు ఆస్తులు అప్పు చెప్పడం కూడా జరిగింది. అది చాలా పెద్ద ఫైట్ చేస్తే నార్మల్గా ఇవ్వలేదు వాళ్ళు. అలాగే ఈ జగ్గంపేటలో కూడా స్థాపించి విస్తరించింది జగ్గంపేటలో కూడా ఇప్పుడు విపరీతంగా ఎక్కడికక్కడ అందరూ కూడా ఏం కావాలన్నా సరే ముందు ఏం చేస్తున్నారంటే ఈ మూడు చేయించుకొని ఇచ్చేస్తున్నారు. తీసుకోవడానికి కూడా చాలా మంది రెడీ ఉన్నారు. ఇప్పుడు అది కూడా చెప్తున్నాను, ఎలా అంటే ఇవ్వడానికి వాళ్ళు కొంత 10 మంది ఉంటే తీసుకునే వాళ్ళు 30 మంది ఉన్నారు. అంటే ఈ మూడు పద్ధతులు తెలియక ఓన్లీ అప్పే మరి మనం మనకు ఆస్తి మనకి ఇచ్చేస్తానంటున్నారండి అన్న మూమెంట్లో ఉంటున్నారు. కానీ కొన్ని మోసాలు జరుగుతున్నాయి. మీ ఆస్తి మీకు రాకుండా చేస్తున్నారు. ఒకవేళ ఎదురు తిరిగితే మీ చేతనాన్ని పని చేసుకోమంటున్నారు. సిండికేట్లో నలుగురు ఐదుగురు ఆరుగురు ఉంటున్నారు వీళ్ళు. మీ చేతనాన్ని పని చేసుకోమంటున్నారు. ఇంక ఏ దారి ఉండలేదు, చాయిస్ లేదు, పోలీస్కి వెళ్ళడానికి చాయిస్ లేదు. పోలీస్ కూడా నువ్వు అమ్మేసావు కదా అంటున్నారు. అలాగే పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే పెద్ద మనుషుల మాట కూడా కొంతమంది లక్ష ఆ కాగితాలు చూసిన తర్వాత ఏం చెప్పాలో కూడా తెలియలేదు. దీన్ని బట్టి చాలా మంది కూడా ఇబ్బందుల పాలు పడుతున్నారు. ఇబ్బందుల పాలు పడకుండా ఇప్పుడు నేను చెప్పే సమయం అంటే మీకు అప్పు అంటూ కావాల్సి వస్తే తనఖా రిజిస్ట్రేషన్ చేయమని చెప్తున్నాను. ఈ మూడాటిలో జీపీ కానీ పవర్ కానీ సేల్ కానీ చేస్తే చేయవలసి వస్తే మీరు చేయకండి. మీ ఆస్తి మీరు అవసరమైతే ఆ రోజుని మీ ఎంతకైనా అమ్మేసుకోండి. అమ్మేసుకొని అప్పు తీసుకుని మిగతా డబ్బులు ఇస్తే కొంచెం ఆ డబ్బులన్నీ మీకు ఉంటాయి. ఇలాగ మీకు తన ఈ రూపంలో చేస్తే మాత్రం మీ ఆస్తి మీకు కాకుండా రోడ్డును పడటం ఖాయం. ఈ మోసగాల వల్ల మీరు జాగ్రత్త పడాలని మాకులాంటి వాళ్ళు ఇంచుమించు అక్కడక్కడ మీ పోరాటం చేసిన 10 మందిలో ఉంటే ఒక్కరు న్యాయం చేయగలం, అది కూడా మాకు అవకాశం ఉంటే. అలాంటి మీరు ముందు జాగ్రత్తగా పడాలని చెప్పి ఈ ఫైనాన్స్ బారిన పడాలని చెప్పి మీరంతా కూడా చాలా జాగ్రత్త పడాలని చెప్పి కోరుకుంటున్నాను.